పక్క జరపండి కదా సార్. రమేష్ అన్న ఈ పక్క, నా పక్క.
ఓకే
సాక్షి కనపండి.
అందరికీ నమస్కారం. తెలుగు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో జరిగిన ఘోరాలు, దారుణాలు, అన్యాయాలు, భూ కబ్జాలు, దురాగతాలపైన ప్రజలు ధైర్యంగా ముందుకు వచ్చి ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన భూ కబ్జాలు కానీ దౌర్జన్యాలు ఈ భారతదేశంలో ఎక్కడా కూడా జరగలేదనే విషయం మీకు అందరికీ కూడా తెలుసు. గత కొద్ది రోజుల క్రితం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయాన్నే, అంటే తాము చేసిన ఈ భూదందాలు బయటికి వస్తాయనే ఒక భయంతో సబ్ కలెక్టర్ కార్యాలయాన్నే కాల్చివేసిన సంఘటనలు కూడా మనం అందరం కూడా చూశాం. ఇటీవల ఇదే మదనపల్లెకి సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసిన దురాగతాలు, ఇంకా దుర్మార్గంగా కబ్జా చేసిన ఆస్తులను తన కుటుంబ సభ్యుల మీద పేరు మీదనే పెట్టుకుని అవి కూడా ఫేక్ రికార్డులను సృష్టించిన సంగతి పైన దానిపైన చర్యలు తీసుకోమని చెప్పి ఈరోజు అన్నమయ్య జిల్లా ఎస్పీ గారిని కలిసి విన్నవించడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో లేడీ డాన్గా పేరొందిన కట్టా సులోచన, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అనుచరులైన మాధవరెడ్డి గారు ఇద్దరూ కలిసి వందలాది మంది ప్రజలందరినీ కూడా భయపడిచ్చి బాధించి వారి ఆస్తులను, భూములను లాక్కోవడం జరిగింది. ముఖ్యంగా కట్టా సులోచన ఆమె ఫేక్ డాక్యుమెంట్లను క్రియేట్ చేసి వాటన్నిటిని కూడా తర్వాత మాధవరెడ్డి గారికి అప్పచెప్పడం, మాధవరెడ్డి గారు తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వాటి దృష్టికి తీసుకొని పోయి వాటన్నిటి రెవెన్యూ రికార్డులను ట్యాంపర్ చేయడము, మదనపల్లిలో కాకుండా ఇతర ప్రాంతాలకు పోయి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వాళ్ళను సబ్ రిజిస్ట్రార్లను అదిరించి బెదిరించో ప్రలోభ పెట్టో వాటిని రిజిస్టర్ చేయడము, ఆ ఆస్తులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో ఉన్న నాలుగు వందల ఇరవై బై పన్నెండులో దాదాపు మూడు ఎకరాల స్థలం, దాదాపు ఆరు మంది వ్యక్తులకు సంబంధించిన భూమి, మంచిగా యాభై సెంట్లు, వాటిని కట్టా సులోచన ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేయడం, వాటిని తీసుకుని మాధవరెడ్డికి ఇవ్వడం, మాధవరెడ్డి మరొకరి పేరుతో రిజిస్టర్ చేయడం, ఫైనల్గా ఆ భూమి అదేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డాక్యుమెంట్ ఆ డాక్యుమెంట్ ఒక్క నిమిషం. భూములు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భార్య అయిన స్వర్ణలత గారి పైన స్వర్ణలతారెడ్డి గారి పైన రిజిస్టర్ చేయించడం జరిగింది. దాని తర్వాత సంబంధిత బాధితులు ఫిర్యాదులు చేస్తే ఈ ఫేక్ డాక్యుమెంట్లని రుజువు కావడం, పాకాల పులివెందులకు సంబంధించిన సబ్ రిజిస్ట్రార్లను సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అంటే ఏది పొద్దైనా కూడా అంటే ఒక ఉన్నత స్థాయి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి, అనేక మార్లు శాసనసభ్యునిగా ఎన్నికైన ఒక వ్యక్తి సిగ్గు ఎగ్గు లేకుండా ఇది మంచిదా చెడ్డదా, ఇది అన్యాయమా న్యాయమా లేకుండా తన కుటుంబ సభ్యుల మీదనే, కేవలం డెబ్బై సంవత్సరాల వయసున్న తన భార్య పేరు మీదనే ఈ దొంగ భూములను, కబ్జా చేసిన భూములను ఆయన చే ఆయన కుటుంబ సభ్యుల పేరుతో పెట్టుకున్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నైజం ఏ విధంగా ఉందో అన్నమయ్య జిల్లా ప్రజలు గ్రహించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానిపైనే జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఈ కట్టా సులోచన చేసిన దురాగతాలు, మాధవరెడ్డి గారు చేసిన దురాగతాలు, వీళ్ళిద్దరినీ అడ్డం పెట్టుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అన్యాయాలపైన సమగ్ర దర్యాప్తు జరపాలని చెప్పి ఆయనకు ఫిర్యాదు చేయడం జరిగింది సాక్ష్యాధారాలు సహా. అంతేకాకుండా మాధవరెడ్డిని, కట్టా సులోచన వీళ్ళిద్దరినీ కూడా రాష్ట్ర బహిష్కరణ చేయాలని, అంతేకాకుండా దాదాపు పోలీసుల మీద గత ప్రభుత్వంలో పోలీసుల మీద దాడి చేసినా కూడా లేడీ డాన్ పైన కనీసం చిన్న చిన్న కేసులు పెట్టి వదిలిపెట్టడం జరిగింది. ఆమె పైన పీడీ యాక్ట్ పెట్టేదానికి అన్ని అర్హతలున్న కేసులున్నాయి. ఆ విధంగా ప్రివెన్షన్ ఆఫ్ డిటెక్టివ్ యాక్ట్ ఆమె పైన కూడా పెట్టి రాష్ట్ర బహిష్కరణ చేయాలని చెప్పి జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా అన్ని కూడా పరిశీలించి పోలీస్ రెవెన్యూ అధికారుల సంయుక్త కమిటీని వేసేసి వాటన్నిటిని కూడా నిగ్గు తేల్చి ప్రజలు ఎవరు కూడా వారి ఆస్తులు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా అందరి ధనమాన ప్రాణాలతో పాటు వారి ఆస్తులను కూడా రక్షించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఎస్పీ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా మదనపల్లి, పుంగనూరు, తంబళ్లపల్లె నియోజకవర్గ ప్రజలకు ప్రజలకు బాధితులకు విజ్ఞప్తి చేస్తానా, మీరు కూడా స్వచ్ఛందంగా ఎవరో ఏదో చేస్తారని చెప్పేసి మీరు ఇంట్లో ఉంటే కుదరదు. మీకు ఏ అన్యాయం జరిగింది, మీరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, ఎవరితో ఇబ్బంది పడ్డారనే దానిపైన ఖచ్చితంగా మీరు కూడా సంబంధిత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయినప్పుడే మీకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ధైర్యంగా ముందుకు వచ్చేసి మీకు జరిగిన అన్యాయాన్ని ప్రజ అధికారుల దృష్టికి తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా రెండో విషయం, ఇదే జిల్లాలో ఓబులవారిపల్లి మండలంలో మంగంపేట బెరైటీస్ గనులున్నాయి. గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని వేల కోట్ల రూపాయలను అక్కడి నుంచి దొంగతనంగా తరలించి అక్రమార్కులు ఆర్జించారో కూడా మనమందరం కూడా ప్రతిరోజు కథనాలు వింటున్నాం. ఏబిఎండిసి వెంకట్రెడ్డి కానీ అక్కడుండే ఎక్స్పోర్టర్స్ కొంతమంది వీళ్ళందరూ కలిసి ఏ గ్రేడ్ ఖనిజాన్ని సిడి గ్రేడ్గా చూపించి వందల కోట్ల రూపాయల ఖనిజాన్ని ఎగుమతి చేసి వాటన్నిటిని కూడా అక్రమంగా ఆర్జించడం జరిగింది. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం పంతొమ్మిది నాలుగు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున పుల్లంపేట ఓవులవారిపల్లి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ కావడం జరిగింది. మా గనిలో ఉన్న ఏ గ్రేడ్ ఖనిజాన్ని కొంతమంది దొంగతనంగా తీసుకోబోయారని చెప్పి కేసు నమోదు కావడం జరిగింది. ఆ రోజు జరిగితే దాన్ని మే తొమ్మిదవ తారీఖు నాడు ఫిర్యాదు చేయడం జరిగింది. అంటే ఇక్కడనే ఎంత కుట్ర, ఎంత మోసం ఉందో, ఏపీఎండిసి అధికారుల నైజం ఏ విధంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. వందల కోట్ల రూపాయల ఖనిజాన్ని తీసుకొని పోతే ఆ ఖనిజాన్ని ఎవరు తీసుకొని పోయారు, ఎక్కడమ్మారు, ఏ లారీలో తీసుకొని పోయారన్నది కూడా దానిపైన సమగ్ర విచారణ జరుపుకోకుండా దాన్ని ఆ కేసును మూలన పడేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్క ఏపీఎండిసి గనుల్లో ఉన్న ఏ ఒక్క ఒక తట్టెడు రాయి బయటికి తీసుకొని రావాలన్నా జియో ట్యాగింగ్ ఉంది, సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. ఏ గ్రేడ్ ఖనిజాన్ని ఎంతో లోపల నుంచి, గని లోపల నుంచి తీసుకొని వస్తా అంటే మనుషులేమి నెత్తి మీద పెట్టుకొని తీసుకొని వచ్చారు, టిప్పర్లు తీసుకొని వచ్చారు. టిప్పర్ ప్రతి ఒక్కడ ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి జియో ట్యాగ్ ఉంది. ఈ జియో లోడ్ ఎత్తుకున్న వాహనం ఎక్కడ అన్లోడ్ చేశారు, ఏ ఫ్యాక్టరీలో అన్లోడ్ చేశారు, హార్బర్లో అన్లోడ్ చేశారా, లేకపోతే ఏ పల్వరైజ్ మిల్లో అన్లోడ్ చేశారనే విషయం అందరికీ కూడా వాస్తవంగా స్పష్టంగా తెలుస్తుంది. జియో ట్యాగ్లు ఈ రోజు వెరిఫై చేసినా తెలుస్తుంది. వాటన్నిటిని కూడా పరిశీలించుకోకుండా పోయిన దొంగతనం జరిగిన ఖనిజాన్ని రికవరీ చేయకోకుండా కేవలం ఒక ఇద్దరి ఉద్యోగస్తుల మీద చర్యలు తీసుకొని దాన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది ఎక్స్పోర్టర్స్ కేవలం హాలిడే అని చెప్పేసి ఆ రోజు సెలవు దినం అని చెప్పి అక్కడుండే ఖనిజాన్ని లోడ్ చేసుకునే దానికి ఆదివారం మాత్రమే ఎంపిక చేసుకుంటారు. ఆదివారం రోజు మాకు సమయం ఇవ్వండి అని చెప్పి. అంటే సిడి గ్రేడ్ ఖనిజాలను ఎత్తాల్సి ఉండగా ఎవరు ఆ రోజు జనసంచారం హాలిడే కాబట్టి తక్కువ ఉంటుంది కాబట్టి ఏ గ్రేడ్ ఎక్కడ ఉంటుందో ఆ పోయి అక్కడ తీసుకోవడం. వీటన్నిటిపైన కూడా సమగ్ర దర్యాప్తు జరపాలా. ఎవరైతే ఉద్యోగస్తుల మీద చర్యలు తీసుకునేది కాదు, దొంగతనం జరిగిన ఖనిజం ఏ వాహనంలో పోయింది, ఆ వాహనం ఎక్కడ అన్లోడ్ చేశారు, సంబంధిత యజమాని ఎవరు, కొన్నంచి ఎవరు ఎక్స్పోర్ట్ చేశారనే దానిపైన సమగ్రంగా దర్యాప్తు చేయాలా. ఈ కేసును పునర్విచారణ జరపాలని చెప్పి జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఈ రెండు విషయాలపైన కూడా ఆయన ఖచ్చితంగా దర్యాప్తు చేస్తాం. అన్ని విషయాలు కూడా సీరియస్గా తీసుకుంటాం. అన్నమయ్య జిల్లాలో భవిష్యత్తులో ఎలాంటి అన్యాయాలు, అక్రమాలు జరగకోకుండా ప్రతి ఒక్కదానికి కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి ఎస్పీ గారు చెప్పడం జరిగింది.